మనకు మరొక మార్గం లేదు, ఎత్తబడుట తప్ప. హ్యాపీ క్రిస్మస్ అయినా అయిపోయినాయిరా బాబు, జరగవలసింది రాకడ. ఇంకా కిస్మిస్ ఏంటి? ఇంకా పాడుతున్నాడు మన బాలయేసు అని. ఇంకా బాలయేసేనా? 2000 సంవత్సరాల క్రితమే క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు క్రీస్తుని సంపూర్ణ మహిమలో చూశాడు యోహాను. వీడు ఇంకా ఉయ్యాల తోటలో చూస్తున్నాడు. ఇంకానే పెండ్లి కుమారుడిగా రేపో మాపో కొదమ సింహంగా రాబోతున్నాడు, న్యాయాధిపతిగా వస్తున్నాడు అంటే లాలీ లాలీ లాలమ్మ లాలి కావలసింది రెండవ రాకడ. దాని మీద పాడో, దాని కొరకు సిద్ధపడో, దాని కొరకు ఇంకా ఇంకా ఆటలేంటారా బాబు. ఇంకానే ప్రభు వచ్చేస్తుండో పక్కన. మనం ఎవరికి ఇష్టలంగా బ్రతకాలి? మనుషులు సంతోష పెట్టవలసిన పనేమి లేదు. స్నేహితులు బాధపడతారండి, బంధువులు కోప్పడతారండి. బాధపడేవన్నీ బాధపడినాయి, కోప్పడేవన్నీ కోప్పడినాయి. నువ్వు దేవుని కృష్ణుడిగా బ్రతకాల్సిన వ్యక్తివి భూమి మీద నువ్వు. గిల్గాలు అంటే అటు వెళ్ళాడు, బేతేలు అంటే ఇటు తిరిగాడు, యెరికో అంటే ఇటు తిరిగాడు, మళ్ళీ యోర్దాన్ అంటే నడుస్తూనే ఉన్నాడు. కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు ఎంట వెళ్ళాడా? ఎవడెత్తబడుతున్నాడో, ఎవడు కొనిపోబడుతున్నాడో? 10 మందిని ఓడించగలన బలం ఉందా నీ దగ్గర? ఓకే, మా స్టీల్ ప్లాంట్లో ఒక ఆయన ఉన్నారు, 6 గ్యాస్ సిలిండర్లని పళ్ళతో పట్టుకుని లేపేశాడు. దానికి తాళ్ళు కట్టి ఆ తాడు పట్టుకొని అలా పట్టుకొని అలా పైకి లేపేశాడు. 6 గ్యాస్ సిలిండర్ ఫుల్గా ఉన్నాయి. 20 టన్నుల లోడుతో ఉన్న లారీని పళ్ళతో తాడు అలా పట్టుకుని అలా లాగేశాడు. పల్లుడు పోతే అంటారు ఏమన్నా కోపం వస్తే, ఆ మాట ఆయన దగ్గర మాత్రం చాలా ఎవడు పప్పలేక. 20 టన్నులు లారీని అలా పట్టుకుని లాగేశాడంటే పళ్ళతో ఏంటో బలం. ఇలాంటి బలాలు భూమి మీద చాలా మందికి ఉన్నాయి. ఏ బలమైనా రాకడలో ఎత్తబడి యేసు ముందు నిలబడటానికి పనికొస్తుందంటారా? ఎలీషా మరణకరమైన రోగంతో పడకలో ఉన్నాడు. కాసేపటికి కూర్చోబడి చచ్చిపోతాడు. క్యాన్సర్తో తినేసింది మనిషి శరీరాన్ని. ఆ స్థితిలో ఉండగా అతడు మరణించాడు. గబగబా తీసుకెళ్లి గొయ్యితో పాతి పెట్టారు. అది సంవత్సర క్రితం ఎవరిదో సమాధిట. అందులో వాడి ఎముకలు కొన్ని మిగిలినాయి అంట. ఎలీషా శవం ఆ ఎముకలకు తగిలితే సంవత్సర కింద చచ్చిపోయాడు, మళ్ళీ బతికాడు. ఎలాంటి అభిషేకం ఉంది ఎలీషాలో? తాను చనిపోయిన తర్వాత కూడా సంవత్సరం క్రితం చనిపోయిన మన్ని బతికించే అంత బలం. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఎవరు ఎత్తబడుతున్నారండి? బలవంతులే.
ఎత్తబడ్డావో నీ చరిత్రకి తిరగలేదు, నీకు తిరగలేదు. యేసులాగా మారిపోతావు, యేసుతోనే ఉండిపోతావు. ఆ కిరీటం, సింహాసనం, భవనం, అబ్బా ఇక ఆనందం చెప్పలేము. చెప్పన శక్యమైన మహిమాయుక్తమైన సంతోషం అది. యుగయుగాలకు సరిపడా సంతోషం. ఎత్తబడితే అదంతా ఎత్తబడాలంటే బలవంతులై ఉండాలి. పాస్టర్ గారు మంచోడు, బాగా చెప్తాడు కానండి, ఒక బలహీనత ఉంది. ఆ బ్రదర్ గారు మంచోడు కానండి, ఒక బలహీనత ఉందండి. ఒకడికి తిండి బలహీనత, ఒకడికి స్త్రీల విషయంలో బలహీనుడు, ఒకడు పురుషుల విషయంలో బలహీనుడు, ఒకడు డబ్బు విషయంలో బలహీనుడు. వాక్యం మా చెప్తాడు కానీ డబ్బుండి బాబు, డబ్బుండి బాబు, చంపేస్తాడండి బాబు. వాక్యం మా చెప్తాడు కానీ తిండండి బాబు. పేరు చెప్పను కానీ ఒక మహా గొప్ప దైవజనుడు. వారికి పరిచర్య చేయడానికి వెళ్ళాను నేను. మరి బ్యాగ్ మోయటానికి, కొంచెం కాళ్ళు పట్టుకోవడానికి, చెప్పులు పాలు చేయడానికి, బట్టలు ఉతకడానికి పరిచర్యకి వెళ్ళాను. రై నాతో పాటు కూర్చొని బొంచి, అయ్యి బాబాయ్ గారు మీ తినండి ఏ కూర్చా బాబాయ్ గారు అండి, ఏయ్ కూర్చోరా అని లాక్కొచ్చి కూర్చోబెట్టాడు. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం ముచ్చట చెప్తున్నాను మీకు. నాటుకోడి కోసి పెట్టారు, పెద్ద తాకనున్న కూర, అక్కడ పెట్టి పోనాడు ఆ ఇంటి వాళ్ళని. ఓ 2 కేజీలు పైనే ఉంటుంది కూర, అక్కడ పెట్టి పో అన్నాడు. ఆయన ఒకటి సమృద్ధిగా వడ్డించుకున్నాడు, నాకు కొంత వడ్డించాడు. అయ్యో చాలండి అయ్యగారు అన్నాడు. తినరా అన్నాడు. సరే ప్రార్థన చేశారు అయ్యగారే, కలుపుకొని ఒక ముద్ద తిన్నాను. పేట్మకున్నాడు బుర్ర మీద పెట్టి ఒక్క ముద్ద పెట్టిన కొట్టాడు నెత్తి మీద పెట్టు ఒక దెబ్బ. అయ్యి బాబాయ్ బుద్ధి లేదా నీకు అన్నాడు. బుద్ధి లేకపోవడం ప్రార్థన చేసుకుని తిన్నాను కదా అన్నాను. అది కదా ఏంటి అయ్యగారు, అన్నం తింటే కూర ఎంత తింటారా, కూర తినే ముందు అంటున్నాడు. అన్నం అలా వదిలేసి కూర తిని అంట. అయ్య బాబోయ్ అదేంటంటే అంటే మళ్ళీ ఇంకోటి వేసాడు. నేను చెప్పినట్టు చేయరా, నీ దండం పెడతానయ్యా, నేను తినలేను. చే పనికి మన ఉండ తింటా పనికి ఎంచి పనికి వస్తారా బాదలబా అన్నాన్ని గెంటేసి 2.5 కిలోలు కూర తినేసాడండి. నన్ను ఆ వివరాలు అడగబాక నీకు, ఇంకా నేనే సాక్షిని. 2.5 కిలోలు కూర తినేసాడు, రెక్క డొక్క కూడా మిగలేదండి, కొంచెం గ్రేవీ ఉండిపోయింది అంతే కదా. విజయవాడలో మచిలీపట్నం ప్యాసింజర్ ఎక్కామండి. అప్పట్లో అన్నీ ఎక్స్ప్రెస్లు తక్కువ కదండి, 2 గంటలన్నర 2 గంటలు పట్టేది మచిలీపట్నం వెళ్తాకి బండి. విజయవాడలో ఎక్కి కూర్చోగానే ప్యాసింజర్ కదండి, చెరుకు ఎదురుబెదురు సీట్లో కూర్చున్నాం కిటికీల కాడ, సోటు సంపాదించుకొని. అటుపల్లాడు అటుపల్లి అటుపల్లి వచ్చాడు. ఎంత అన్నాడు. 10కి 5 అన్నాడు. మొత్తం అని చెప్పన్నాడు. మొత్తం ఎందుకు అన్నాడు. నీకు ఎందుకురా, నువ్వు అమ్ముకుంటావు లేదా అన్నాడు. అమ్ముకున్నాడు. ఆడు ఎంత అని చెప్పాడు, డబ్బులు తీసాడు.
మరి నా ఒళ్ళు పెట్టి వెళ్ళిపోతావా, కట్టా కిటికీ కట్టు అన్నాడు. కిటికీ కట్టాడు తోడెట్టి. ఒక్కో అట్టుపండు తిన్నాడు, తొక్క పారేస్తున్నాడు బయటికి. మచిలీపట్నం వెళ్ళేపాటికి వెళ్ళలేదండి. ఇప్పుడు 25 ఏళ్ల క్రితం నాకు ఇప్పటికీ తాజాగా కళ్ళ ముందు ఉందండి. అయ్యో అయ్య బాబా. ఇప్పుడు చెప్పండి, ఈ బలమైనా పనికొచ్చేది? ఆయన అంత కమ్మటి వాక్యం చెప్పినా ఈ విషయం అందరూ అసహ్యంగా మాట్లాడుకునేవారు. ఏమన్నా వాళ్ళు తెలుసా, వాక్యం బాగా చెప్తాడు కానండి తిండి విషయంలో బలహీనుడండి, కంట్రోల్ చేసుకోలేడు, తెగ తినేస్తాడు అనేవారు. ఇంకొక ఆయన ఉండేవాడు, వాక్యం బాగా చెప్తాడు కానీ ప్రసంగానికి ఎంత అని ముందు డబ్బులు చెప్పేవాడు, ఆ డబ్బులు ఇస్తేనే వచ్చేవాడు. వాక్యం బాగా చెప్తాడు కానీ డబ్బుల విషయంలో కొంచెం బలహీనుడండి. ఇంకా నీచ నికృష్ట పాపిష్టి దరిద్రపు పాపిష్టి చండాలపు సాక్ష్యాలు కుదరకుండా ఆ దరిద్రం నేను చెప్పలేను. పచ్చి భయంకరమైన పాపములో పడిపోయిన భ్రష్టులు ఎందరో ఉన్నారు. స్టేజ్ ఎక్కితే బలహీనల వాక్యం చెప్తుంది. ఏదో ఒక బలహీనతలో ఉంటే రాకడలో ప్రతి బలహీనతను తన అగ్ని చేత కాల్చి నిన్ను బలవంతునిగా మార్చగలన దేవుని పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. చిన్న పిల్ల ఏమండి మీరు యేసు ప్రభుతో ఉన్నవారు కాదు అని అంటే పేతురు భయపడిపోయి గజగజలాడిపోయిన మనిషి మేడ గదులోకి వెళ్ళాక అగ్ని మీదకు వచ్చాక అభిషేకాన్ని పొందాక బయటకు వచ్చాక, ఏయ్ మేము కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పక ఉండలేము. దేవుని మాట వింటున్నామో మీ మాట వింటున్నామో మీరు చెప్పండి. ఇంతే. అంతమందిలో గట్టిగా ముందుకు వచ్చి అరిచినోడు పేతురు గారే. ఓ రూపాయి ఇంత ధైర్యం ఎక్కడ వచ్చేసింది నీకు? అగ్గి తగిలితే అలా ఉంటుంది సార్. బలహీనుడు బలమైపోతాడా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బలవంతులు దైవికంగా కొనిపోబడతారా? ఎవడు పడతాడు కాదు, బలవంతుడే. నీ టాలెంట్లు, తెలివితేటలు, సందాలు ఈ కాదు, నీ ప్రార్థనలో పరిశుద్ధతలో బలం ఎంత ఉంది అది ఇంపార్టెంట్. ఎత్తబడితే ఆ మజా వేరు, ఉండిపోయేవా దరిద్రం, గోల, ఇక నరకం నువ్వు అనుభవించను, ఊహించుకుంటే మెంటలు వచ్చేస్తుంది నీకు. ఇంకొక ఆప్షన్ లేదు, ఎత్తబట్టమే తప్ప ఇంకొక ఛాన్స్ లేదు. మరొకవేళ విడవబడితే ఇంకేమైనా ఉందా? ఏముండదు. విడవబడిపోతే విడవబడిపోయిన పాస్టర్ కూడా ఎవడో ఉంటాడు కనుక మళ్ళీ ఆడు కూటం పెడతాడు. ఈడు విడవబడిపోయిన కాపరి, విడవబడిపోయిన సంఘం, మళ్ళీ అలవాటైపోయిన పేనం కదండి. మళ్ళీ సమర్పణ చేయుము ప్రభువు నాకు. ఆ సమర్పణ తినగెడతాడు, ఎల్లుండేవాడు కదా, అది ఎలా ఉండిపోడు, ఇడి తగ్గవాడు ఆడు, మొత్తం మళ్ళీ కూటం పెట్టారు. మనకు మరొక మార్గం లేదు, ఎత్తబడుట తప్ప. అది మాత్రం మిస్ అవ్వకూడదు.
ఎంతమంది ఒప్పుకున్నారా మాటకే? మరి అనలేదుగా ఏమి. దేవునికి స్తోత్రం కలుగునుగా. బలవంతులమైతేనే ఎత్తబడతాం, బలహీనమైతే హ్యాపీ క్రిస్మస్ అయింది అయిపోయినాయిరా బాబు, జరగవలసింది రాకడ, ఇంకా కిస్మిస్ ఏంటి? ఇంకా పాడుతున్నాడు మన బాలయేసు అని. ఇంకా బాలయేసేనా? 2000 సంవత్సరాల క్రితమే క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు క్రీస్తుని సంపూర్ణ మహిమలో చూశాడు యోహాను. వీడు ఇంకా ఉయ్యాల తోటలో చూస్తున్నాడు. ఇంకానే పెండ్లి కుమారుడుగా రేపో మాపో కొదమ సింహంగా రాబోతున్నాడు, న్యాయాధిపతిగా వస్తున్నాడు అంటే లాలీ లాలీ లాలమ్మ లాలి. మతి సుత్తి లేని పనులు కాబట్టి ఏంటయ్యి? మొదటి రాకడ జరిగిపోయి 2000 సంవత్సరాలు దాటింది. జరగవలసింది రెండవ రాకడ. దాని మీద పాడో, దాని కొరకు సిద్ధపడు, దాని కొరకు ఇంకా ఇంకా ఆటలేంటారా బాబు, ఇంకానే ప్రభు వచ్చేస్తుండో పక్కన. రాకడలో ఎత్తబడితే తప్ప మనకు మరొక మార్గం లేదు. ఎత్తబడాలంటే నువ్వు బలపడితే తప్ప తిరుగులేదు. అందుకొరకే ఇలాంటి కూడికలు ఏర్పాటు చేశారు. రోజు రోజుకి ఆర్థికంగా బలపడిపోవటం, సమాజంలో బలపడిపోవటం కాదా, ఆత్మలో చెప్పండి చెప్పండి, ఆత్మలో దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. కొనిపోబడాలంటే ఆత్మలో బలవంతులం అవ్వాలి అనండి. రాకల్లో ఎత్తబడాలంటే ఆత్మలో, నిమిషములో రెప్పపాటున మార్పునుంది మహిమ మేఘం ఎక్కాలంటే ఆత్మలో. శ్రద్ధగా నా మాట వినండి, నా మాట వినండి. మూడే మూడు మాటలు చెప్తాను. ఒకటి, బలపడాలి. బలవంతుడైతేనే ఎత్తబడతావు. హనోకు కొనిపడక మునుపు ఏమన్నాడట? కొనిపోబడక మునుపు అతడు దేవునికి ఇష్టుడని సాక్ష్యము. చెప్పండి చెప్పండి చెప్పండి. కొనిపోబడక మునుప, అక్కడికి వెళ్ళాక మరి ఇక్కడే నువ్వు ఏ క్షణం కొనిపోబడతావు నీకు తెలుసా? కాబట్టి ప్రతి క్షణం నీకు ఉండాల్సిన సాక్ష్యం ఏంటి? ఇతడు దేవునికి ఇష్టుడు అనండి అనండి. మనం ఎవరికి ఇష్టులంగా బ్రతకాలి? మనుషులు సంతోష పెట్టవలసిన పనేమి లేదు. స్నేహితులు బాధపడతారండి, బంధువులు కోప్పడతారండి. బాధపడేవన్నీ బాధపడినాయి, కోప్పడేవన్నీ కోప్పడినాయి. నువ్వు దేవునికి ఇష్టుడిగా బ్రతకాల్సిన వ్యక్తివి భూమి మీద నువ్వు. దేవునికి స్తోత్రం చెప్పండి. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడని సాక్ష్యాన్ని పొందాడు.
దేవునికి ఇష్టడు ఎవరు చెప్పండి? ఏం చేసేవాడు హనోకు దేవునికి ఇష్టడు అవ్వడానికి? అంతేగా, దేవునితో నడిచాడంటే అతనేం పరలోకం వెళ్ళడు కదా, వెళ్తాడా? 300 సంవత్సరములు దేవునితో నడిచాడంటే పరలోకం వెళ్తాడా? రోజు ర్యాకెట్ వేసుకుని కాదు కదా. అతని కొరకు దేవుడే దిగి వచ్చేవాడు, ఆయన సన్నిధి అతనికి అనుగ్రహించబడేది. అయితే అక్కడ ఏం రాశాడు? అతడు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అంటే అతనికి ఒక కుటుంబం, ఆ కుటుంబాన్ని అన్యాయం చేయలేదు, కుటుంబం పట్ల బాధ్యతలు నెరవేర్చాడు అని కూడా తెలుస్తుంది మనకి. అంటే సర్వసంగ పరిత్యాగం చేశాడనో సన్యాసిగా మారాడనో లేదు వాక్యంలో. అతను కుటుంబంతో ఉంటూ వారికి ఇవ్వాల్సిన సమయం ఇస్తూనే దేవునితో నడిచాడు. అంటే వారందరికీ ఎంత సమయం ఇవ్వాలో మినిమం ఆ సమయం ఇచ్చి తన బాధ్యతలన్నీ నెరవేర్చి ఏదో కొంపలంటుకుపోతున్నట్టు పరుగు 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 పరుగును వచ్చి దేవుని సన్నిధిలో మోకరించేవాడు. ప్రతిరోజు దేవుని సన్నిధిలో అతను గడిపే సమయం మాత్రం ఒక్కరోజు కూడా మిస్ అవ్వలేదు. 300 సంవత్సరాలు ఒక్కరోజు కూడా మానకుండా దేవుని సన్నిధిలో గడిపాడు. కొనిపోబడాలి అనండి. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పుకున్నాం? బలవంతులం అయితేనే అనండి. రెండవది కొనిపోబడాలి అంటే ముందే సాక్ష్యం పొందాలి. హనోకు దేవునికి ఇష్టుడనే సాక్ష్యం దేన్ని బట్టి వచ్చింది ఆయనకి? దేవునితో గడిపే సమయం అంతే. అతనేం సువార్త ప్రకటించాడా? అతనేమన్నా కరపత్రికలు పంచాడా? అతనేమైనా కానుకలు ఇచ్చాడా? అతనేమైనా ప్రసంగాలు చేశాడా? అతడు రోజు దేవునితో సమయం గడిపాడా? తమ్ముళ్ళు, గుండె మీద చేపెట్టుకుని ధైర్యంగా చెప్పండి, ఈ నెలలో ఒక్కరోజు కూడా నేను వ్యక్తిగత ఏకాంత ప్రార్థన మానలేదండి, ఒక్క కూడిక కూడా మిస్ అవ్వలేదండి అని. తన భార్య బిడ్డలతో సమయం గడుపుతూనే, వారికి న్యాయం చేస్తూనే, వారికి కావలసిన అవసరాలు తీరుస్తూనే అతను ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా దేవునితో సమయం గడిపినందున అతడు కొనిపోబడ్డాడు. దేవునికి ఇష్టడు ఎట్లా అయ్యాడు? ఇతను నా దగ్గరికి తీసుకెళ్ళిపోవాలి అనేంత ఇష్టం దేవునికి కలిగింది అతని మీద. ఏం చేసినందుకు? ప్రార్థన. దేవునితో గడిపాడు సమయం అంతా. 300 సంవత్సరాలు, 365 సంవత్సరాలు మొత్తం వయసు అయితే దేవుని తెలియని కాలం 65 సంవత్సరాలు. ఒక్కసారి దేవుడు తెలిసాక ఒక జరిగిన 300 సంవత్సరాలు ఒక్క పూట కూడా మిస్ అవ్వలేదంట. రోజు దేవునితో సమయం గడిపాడు. ఆమేన్. మనం కొనిపోబడాలంటే ఎక్కువ సమయం ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపాలి. ఏకాంత ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, దేవునితో కాలం గడపాలి. ఆమేన్ అనండి. ఆమేన్. బలవంతులమైతే, ఏ బలహీనత లేని వాళ్ళమైతే, డబ్బు, స్త్రీయో, పురుషుడు, అందమో, ఏదో తిండో, బలవంతులమైతేనే ఎత్తబడతాం. రెండు, దేవునితో ఎక్కువ సమయం గడిపిన వాళ్ళు ఎత్తబడతారు. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 1 నుంచి 12 వచనముల మధ్య ఏలియా కొనిపోబడ్డ సాక్ష్యం కనపడుతుంది. ఏలియా ఎలా కొనిపోబడ్డాడట? ఆరోహణము చేయించబడబోవు కాలమున ఏలియా దేవుని స్వరం విన్నాడు. ఏలియా, ఏలియా, గిల్గాలుకు వెళ్ళు. సరే ప్రభా. గిల్గాలుకు వెళుతూ ఉండగానే ఏలియా బేతేలుకి వెళ్ళు. అది మానేసి ఇటు తిరిగాడు. మళ్ళీ బేతేలుకి వెళుతూ ఉండగానే ఏలియా అటొద్దు, ఎరికోకి వెళ్ళు. మళ్ళీ రూటు మార్చుకొని యెరికోకు తిరిగాడు. యెరికోకు వెళుతూ ఉండగానే ఏలియా యొర్దానుకు వెళ్ళాలి. సరే, యొర్దాను దాటి వచ్చాడు. ఎప్పుడైతే యొర్దాను దాటి ముందుకు వచ్చాడో అగ్ని రథాలు గుర్రాలు కనబడుతున్నాయి. అందులో కూర్చున్నాడు, మహిమలోకి వెళ్ళిపోయాడు. ఆమేన్, ఆమేన్. అతడు మరణము రుచి చూడకుండా దేవుని సన్నిధిలో కొనిపోబడ్డాడు. ఆమేన్. ఎట్లా వెళ్ళిపోయాడు? గిల్గాలు అంటే అటు వెళ్ళాడు, బేతేలు అంటే ఇటు తిరిగాడు, యెరికో అంటే ఇటు తిరిగాడు, మళ్ళీ యొర్దాన్ అంటే నడుస్తూనే ఉన్నాడు. కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటా వెళ్ళాడా? ఆయన మా స్వరం, ఆత్మస్వరం. పక్కన ఎవరికైనా పట్ల ఎలీషా పక్కనే ఉన్నాడు. నాన్న నేను అటు వెళ్ళాలంటారా, నేను కూడా వస్తాను గురుగారు. నాన్న బేతేలు అంటారా, నేను కూడా వస్తాను గురుగారు. అంటే అర్థం ఏంటి? ఆ స్వరం ఎలీషాకు ఎవరికి కనబడుతోంది? రోడ్డు మీద ఉన్నా, ప్రయాణం చేస్తున్నా, చుట్టూ ఎందరో ఉన్నా తనకు మాత్రం దేవుని ఆత్మస్వరము వినబడుతున్నది. ఆమేన్. ఆ స్వరం వింటూ ఆత్మ చెప్పినట్లుగా నడుస్తూ గిల్గాలంటే అటు వెళ్ళాడు, బేతేలంటే తిరిగాడు, యెరికో తిరిగాడు, యొర్దాను దాటాడు. దాటంగానే అగ్ని రథాలు గుర్రాలు కనబడుతున్నాయి. ఎవడెత్తబడుతున్నాడో, ఎవడు కొనిపోబడుతున్నాడో, ఎవడు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడో వాడు కొనిపోబడుతున్నాడు. మూడే మాటలు, ఒకటి, బలవంతుడు కొనిపోబడుతున్నాడు. నీలో ఇంకేదైనా బలహీనత ఉందా? ఈ రాత్రి ఒప్పుకొని విడిచిపెట్టు. రెండు, దేవునితో నడిచిన వాడు కొనిపోబడుతున్నాడు. దేవునితో నడవటం అంటే మరోటి కాదు, ప్రార్థనా జీవితమే. ఎక్కువగా దేవునితో సమయం గడిపిన వాడు ఎత్తబడుతున్నాడు. మూడవది, ఆత్మ నడిపింపులో ఉన్నవాడు అనండి. ఈ నడిపింపు ఎవరిది? చుట్టాలదా, మేనమావదా, ఫ్రెండ్స్దా, కుల పెద్దలదా? వాక్యం ద్వారా దేవుడు మాట్లాడితే కూడా కొంతమంది మా ఫ్రెండ్స్ని అడుగుతానండి, మా మేనమామను అడుగుతానండి, మా చిన్నాన్నగారిని అడగాలండి. అయ్యో నీతో మాట్లాడితే దేవుడు కదా, పెద్దల మాట వినొద్దని నేను అనడం లేదు. దేవుడే మాట్లాడితే మరి ఆయన ఇంకా పెద్ద కదా. బంధుమిత్రుల కన్నా దేవుడు పెద్దవాడు కాదా? దేవుడే నీతో మాట్లాడితే మరొకరి మాట గొప్పదవుతుందా? ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతున్నాను. ఒకే ఒక మాట, ఎత్తబడితే తప్ప మనకు భవిష్యత్తు లేదు.